Bharatiya Janata Party T D P Janasena కూటమితో కలుస్తుందా లేదా, పొత్తు పెట్టుకుంటుందా లేదా, దీని మీదే తర్జన భర్జన పడుతోంది. ఒక రకంగా రకరకాల కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేనప్పుడు కొంతమంది లేదు పొత్తు పెట్టేసుకుంటారని, కొంతమంది అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోరు సింగిల్గా వెళ్తారని, ఇలాగ లేదంటే మోడీకి ఇష్టం లేదని, లేదంటే అమిత్ షా మాత్రమే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు మోడీ వద్దంటున్నాడనో, లేదంటే నడ్డాకి ఇష్టం లేదనో, ఇలా రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. అయితే అసలు పొత్తు విషయంలో కలిసి వెళ్ళాలా వద్దే అనే దానికి సంబంధించి ఇండివిజువల్గా భారతీయ జనతా పార్టీలో నేతల అభిప్రాయాలు తీసుకుంటున్నారంట, ప్రతి కార్యకర్త అభిప్రాయం సేకరిస్తున్నారంట భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి సంబంధించిన నాయకులు. ఎందుకంటే కార్యకర్తలు క్యాడర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏ రాజకీయ పార్టీకైనా, అందులోకి భారతీయ జనతా పార్టీకి గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల మంచి బలమైన క్యాడరే ఉంటుంది. సో అటువంటి నేపథ్యంలో వాళ్ళందరి దగ్గర వాళ్ళ అభిప్రాయాలు సేకరించి ఒక రకంగా ఒక సర్వే లాంటిది చేసి ఆ రిపోర్ట్ని హైకమాండ్కి పంపించాలి. ఎంత శాతం పొత్తుని అంగీకరిస్తున్నారు, ఇంత శాతం వద్దంటున్నారు, ఇన్ని ఇన్ని శాంపిల్స్ తీసుకున్నాం, ఎంతమందితో మాట్లాడాం అనేది అయితే చేస్తున్నారంట. ఇది తాజాగా వెలుగులోకి వస్తున్న అంశం. ఈ నేపథ్యంలోనే ఎవరికి వాళ్ళు తమకు ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు నుంచి పోటీ చేయాలనో, లేదంటే విశాఖ నార్త్ నుంచి మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పోటీ చేయాలనో, ఇలాగ రకరకాల ఎవరికి వాళ్ళు సీట్ల విషయంలో కూడా అభ్యర్థించుకుంటున్నారు. ఇప్పటికే ఒక్కొక్క స్థానం సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల లిస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. కాకపోతే ఒక్క స్థానం నుంచి మూడు అప్లికేషన్ల దాకా వచ్చినాయంటే దాదాపుగా ఒక్కొక్క చోట ఐదు ఆరు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎంపీలకు సంబంధించి కూడా అన్ని స్థానాల నుంచి ఫుల్గా, అంటే అభ్యర్థులు కొరత అయితే లేదు, అభ్యర్థులు ఫుల్గానే ఉన్నారు. కాకపోతే వాళ్ళు గెలుస్తారా లేదనే సెకండరీ, మంచి పోటీ ఇస్తారా లేదనేది. కాకపోతే బీజేపీ జెండా అంటే కమలాన్ని చూసి, కాషాయాన్ని చూసి, నరేంద్ర మోడీ ఫోటో చూసి ఎన్ని ఓట్లు పడతాయనేది ఇప్పుడు వాళ్ళు టెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఉనికి తెలుసుకోవాలనుకుంటున్నారు ఈ ఎన్నికల్లో. మరి అది పొత్తులో భాగంగా ఉంటే జరగదు, సింగిల్గా ఉంటే జరుగుతుంది. ఇంకా పొత్తు పెట్టుకుంటారు లేదని చూడాలి.